Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే పైనుండే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. నేను చెప్పబోయే టాపిక్ ఏమిటంటే ఈరోజు ఆఫ్టర్నూన్ థాట్స్, మీ పర్సన్ యొక్క ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. అండ్ ఏంటంటే ఎవరైనా నెగిటివ్ మైండ్ సెట్తో ఉంటే మీకు రావాల్సినవి కూడా లేట్గా వస్తాయి. మీరు ఎంత పాజిటివ్గా ఉండి ఎంత నమ్మకంతో ఉంటే మీకు రావాల్సినవి వేగంగా వస్తాయి. కానీ ఒకటండి, మీకు నచ్చినట్లుగా ఎదుటి మనుషులు ఉండాలి అనుకోని అనుకుంటే మాత్రం ఏది జరగదు. మీకు ఎలా ప్రైవసీ కావాలని మీరు కోరుకుంటారో వాళ్ళకు కూడా ప్రైవసీ కావాలనుకొని కోరుకుంటారు. కాబట్టి వాళ్ళు చెప్పే మాటను మాత్రం మీరు కొంచెంగా వినండి. వింటే అప్పుడు మీకు రా మీకు కావాల్సిన వ్యక్తి కూడా మీ దగ్గరికి వస్తారు అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. నమ్మకం పెట్టుకోండి. ఏది రాదు కాదు కూడదు అనుకోనంటే మీకు ఏది రాదు. ఎక్కువగా నెగిటివ్ మైండ్ సెట్లతో ఉంటారు కాబట్టి ఏది రాదు. నమ్మకం పెట్టుకోండి. వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు అనుకొని అనుకొని మాత్రం అనుకోవద్దు. ఒకే వ్యక్తిని నమ్ముకొని ఉండండి, వాళ్ళు ఎప్పటికైనా మీ దగ్గరికి చేరుతారు. దేవుడు శివుడికి ఓం నమ శివాయ స్మరణ చెయ్యండి. శివయ్య నా కష్టాలన్నీ తీర్చండి, నాకు మంచి త్రోవ నేను అనుకునే వ్యక్తి ద్వారా నాకు ఇవ్వండి. కానీ సైకో మెంటాలిటీల విషయంలో మాత్రం జాగ్రత్త పడండి. మంచి మనస్తత్వాలు ఏంటి, సైకో మనస్తత్వాలు ఏంటి అనేది మీ అంతటి మీకే తెలుస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. యూని universe gratitude gratitude gratitude. Thank you universe, thank you angels. మా ఈరోజు మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్స్ ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉన్నాయి? మీరు ఎప్పుడైతే ఈ రీడింగ్ చూస్తారో ఆ రోజును ఆ రోజే మీకు యాక్యురేట్ రీడింగ్ వస్తుంది. మీ కంట్లో ఎప్పుడు ఈ రీడింగ్ పడుతుందో అప్పుడే మీకు యాక్యురేట్ రీడింగ్ అవుతుంది. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ పర్సన్ ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉన్నాయి? డ్రీమ్ వరల్డ్, వాళ్ళు కలలో పగటి కలలను అయితే కంటున్నారండి. డార్క్ సైడ్ చూద్దాం ఇంకెలా ఉన్నాయి. Complicated, show off, devilish, Tangled, deadly combo. చూద్దాం ఇంకెలా ఉన్నాయి. False hope, roving eyes, been burned. Dream world అని ఎందుకన్నారు? Living in a fantasy land, illusions, not real love. అంటే నిజమైన ప్రేమలో కంటిన్యూగా ఆనందాలు మాత్రమే ఉండదు, అది కలల ప్రపంచం మాత్రమే అంటున్నారు. ఈ ప్రేమలో కాన్ఫ్లిక్ట్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా ఎదుర్కోవాలి. కేవలం ఆనందాల కోసమే వచ్చింది మాత్రం నిజమైన ప్రేమ కాదు. Dark side, your dark side keeps you from enjoying the love you have. Don't let it steal your joy. మీ చీకటి ప్రపంచంలో మీరు మీ ఆనందాన్ని దొంగలించుకుంటున్నారు అనుకొని అంటున్నారు. Complicated, lots of twist and turns, naughty situations process. అంటే కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కాంప్లికేటెడ్ అంటే కొంతమంది అనుకోకుండా కొన్ని సిచ్యువేషన్స్ ఇగ్నోరింగ్ చేస్తారు. కావాలని కొంతమంది సెపరేషన్ సిచ్యువేషన్కి వెళ్తారు, ఎందుకో తెలీదు, ఎందుకు గొడవ పెడతారో తెలీదు, ఎందుకో అర్థం అవ్వదు. ఇలాంటివి కొంతమంది అయితే కామ్గా నిశ్శబ్దంగా కాంప్లికేటెడ్ని కాంప్లికేటెడ్ కాంప్లికేట్స్ని ఎదుర్కొంటారు. షో ఆఫ్, షో ఆఫ్ అని ఎందుకన్నారు? Needs to needs to prove themselves, insecure exhibitions. వాళ్ళలో మీలో మీరు వాళ్ళలో వాళ్ళు అనుకో అంటే వాళ్ళలో ప్రేమ ఉంది కానీ వాళ్ళైతే మాత్రం షో చెయ్యట్లేదు. అది రియల్ లవ్. కాంప్లికేటెడ్స్ని ఎదుర్కొన్నైనా సరే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, షో ఆఫ్ చెయ్యట్లేదు, షో చెయ్యట్లేదు. ఎందుకంటే మీలో ఉండే ఎల్యూషన్స్ అంటే మీరు ట్రబుల్స్ ఫేస్ చేయగలరా లేదా, వాళ్ళతో వాళ్ళ టెస్టింగ్కి మీరు గెలవగలరా లేదా, వాళ్ళు పెట్టే పరీక్షల్ని పెట్టే పేషెన్స్లో మీరు ఇదవుతారా లేదు అంటే ఇంకేదైనా అదర్ ఎడిక్షన్స్కి ఏమైనా వెళ్తారా అని మీరు మిమ్మల్ని అందు గురించి కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్లో ఉంచాము అని చెప్తున్నారు మీ పర్సన్ ఆలోచనలు. ట్యాంగిల్డ్ అన్నారు. Unable to free yourself from a sticky situations. Unable to free, మీలో మీరు కొన్ని సిచ్యువేషన్స్లో ఫ్రీగా ఉండలేరు, కొంచెం చాలా స్ట్రగుల్ పడినట్లుగా అవుతారు. వాటిని మీరు స్టెప్ బ్యాక్ అవుతారా లేదు అంటే ముందుకు వెళ్తారా, ఏం చేస్తారో అనుకొని వాళ్ళు ఆలోచిస్తున్నారు. Deadly combo, dangerous when together, triggering explosive. మీరు ఆనందాలను వెతుక్కుంటే మాత్రం కేవలం ఆనందమే నిరంతరం రావాలి అంటే చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి, వాటిని ఎదుర్కొని మీరు పేషెన్స్గా వాళ్ళతోనే డీలింగ్ చెయ్యాలి అని అంటున్నారు. నిరంతరం వ్యక్తుల్ని వ్యక్తుల్ని మార్చుకుంటే అది జెన్యూన్ లవ్ కాదు. ఎప్ ఎడిక్షన్స్కి అలవాటు పడే వాళ్ళది జెన్యూన్ లవ్ కాదు, ఇది వాళ్ళవి జస్ట్ ఆకర్షణ, ఆనందాలకు వచ్చేవి మాత్రమే, ఆకర్షణకి మాత్రమే వచ్చేది, అది జెన్యూన్ లవ్ కాదు, ఫాల్స్ హోప్ అనుకొని చెప్తున్నారు. Roving eyes, keeping possibilities open, obvious flirt, disrespectful. అంటే వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారని, మీ మాట జరగలేదని, లేదు అంటే వాళ్ళకి ఏదో లేనిపోని ఆలోచనలు పెట్టుకొని వాళ్ళు మీతో మెసేజెస్ చేయలేదని, ఏమైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో ఉన్నారేమో, లేకపోతే ఇంకెవరి దగ్గర వెళ్ళారేమో, ఇలాంటివన్నీ పెట్టుకొని మీరు అదర్ ఎడిక్షన్స్కి అలవాటు పడి వీళ్ళని విడిచిపెట్టడం ఇలాంటివి చేస్తారు చూడండి, అదైతే మాత్రం జెన్యూన్ లవ్ కాదు అని వాళ్ళైతే అలా ఆలోచిస్తున్నారు. బీన్ బర్న్డ్, అప్పుడే afraid to love someone again, unheated Rami runs away. అంటే కోపం అనేది వస్తుంది, బాధ ఉంటుంది, గొడవలు పడతారు, కానీ ఆ తర్వాత రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది చూడండి, అప్పుడే మీ బంధం గట్టి బంధం అని అంటున్నారు. డ్రీమీ వరల్డ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? డ్రీమీ వరల్డ్ అని ఎందుకన్నారు? డ్రీమ్ వరల్డ్ అని ఎందుకన్నారు? డ్రీమ్ వరల్డ్ అని ఎందుకన్నారు? డ్రీమ్ వరల్డ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? డ్రీమ్ వరల్డ్ అని ఎందుకన్నారు?
రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు చూడండి. ఎందుకంటే వాళ్ళు కలల ప్రపంచంలో అదర్ ఆప్షన్స్ని చూసుకొని వెళ్ళి లేనిపోని కలల్ని పెట్టుకోవడం వలన వాళ్ళైతే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, రీగ్రెట్ అవుతున్నారు. దానికి క్లారిఫికేషన్ కార్డ్ ఇంకేమిస్తారు యూనివర్స్? చూడండి, వాళ్ళు బౌండరీస్ని వాళ్ళు వేసుకొని ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి బయటకు వచ్చి రీగ్రెట్ అయ్యి మీ దగ్గరకైతే రావాలి అనుకుంటున్నారు. డార్క్ సైడ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? డార్క్ సైడ్ అని ఎందుకన్నారు అంటే డార్క్ సైడ్ చూసారా? డార్క్ సైడ్ అంటే చీకటిలో వెలుతురుని పెట్టుకొని ఒక దీపాన్ని పెట్టుకొని నువ్వు నా లైఫ్, మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చారంట. వాళ్ళ లైఫ్ అనేది, వాళ్ళ జీవితం అనేది ఒక అంధకారంలో ఉంటే మీరు వస్తే వాళ్ళకి ఒక వెలుగులా అనిపించి అనిపించింది. అందుకు ఈ జీవితాన్ని నేను ఎలా అయినా సరే బ్యాలెన్సింగ్ చెయ్యాలి, మీ కలిసి ఉండాలి, ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా సరే నేను ఫేస్ చేస్తాను అనే ఆలోచనతోనైతే మీ పర్సన్ ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. ఆఫ్టర్నూన్ థాట్స్ కాంప్లికేట్ అని ఎందుకన్నారు? కాంప్లికేట్
జై శ్రీరామ్.
కాంప్లికేట్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? కాంప్లికేట్ కాంప్లికేట్ అని ఎందుకు అన్నారు అంటే చూడండి, కన్ఫ్యూజన్ స్ట్రైట్లోనైతే వాళ్ళు ఉన్నారు. కన్ఫ్యూజన్ స్ట్రైట్లో ఉండేటప్పుడు వెళ్ళాలా వద్దా ఏంటి, కొన్ని కాంప్లికేట్స్ వస్తాయి, ఏంటి పరిస్థితి, వాటిని ఎదుర్కొనైనా సరే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చేసినా సరే మీతో కలిసి ఉండాలి. The lovers card వచ్చింది. కాంప్లికేట్స్ ఉన్నా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా మీతో కలిసి ఉండాలి, లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, రీయూనియన్ చెయ్యాలి అనుకొని మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారండి. షో ఆఫ్ అని ఎందుకన్నారు చెప్పండి universe? Show off show off అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? Show off.
అంటే వాళ్ళకైతే ప్రేమ ఉంది, మిమ్మల్ని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నారు, మీరు లాంగ్ టర్మ్గా ఉంటారు. కానీ వాళ్ళైతే లాంగ్ టర్మ్గా ఉండాలి అనుకుంటున్నారు, షో చెయ్యడానికి ఇష్టపెట్టుకోరు. మీరు ఉంటారు అనే ఆలోచనలో కూడా వాళ్ళు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు. కొన్ని విషయాల్లో కొంతమంది బాధపడుతున్నారు. షో ఆఫ్ చేయకపోవడం వలన మీరేంటంటే సఫర్ అవుతున్నారు. కానీ వాళ్ళు మాత్రం మీతో లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కానీ షో ఆఫ్ చెయ్యరు వాళ్ళు. అంటే వాళ్ళు ఏమంటే నోటితో చెప్పిన దానికంటే చేతలతో చేసి చూపించాలి అనే ఆలోచన మీ పర్సన్లో ఉంది అని అంటున్నారు. Devilish mentality, devilish mentality, devilish mentality. Over thinking చేస్తున్నారు. ఓవర్ థింకింగ్ అంటే లేనిపోని ఎడిక్షన్స్కి అలవాటు, అంటే మీరు దూరంగా ఉండడం వల్ల, డిస్టెన్స్ వలన ఏంటంటే వాళ్ళు ఓవర్గా థింక్ చేసి నెగిటివ్ ఆలోచనలకు వెళ్తున్నారు. కానీ మీ దగ్గరికి ఒక కొత్త ఆఫర్తో రావాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అని దాని గురించే ఎదురు చూస్తున్నారు. మీకోసం అయితే ఎదురు చూస్తున్నారు అని చెప్తున్నారు. ట్యాంగిల్డ్, ట్యాంగిల్డ్, ట్యాంగిల్డ్ చెప్పండి యూనివర్స్. ట్యాంగిల్డ్. మీరు లేనిపోని ఆలోచనలు అనేవి పెట్టుకోవడం వల్ల మీరు ఫ్రీగా ఉండలేకపోతున్నారు. అంటే ఇది తాళ్లతోనే బంధించనక్కర్లేదు. మన మనసులో నెగిటివ్ థాట్స్ ఏర్పడితే ఆ వ్యక్తి ఇగ్నోరింగ్ చేసిన, కామ్గా ఉన్న ఇలాంటి వాటి వలన లేనిపోని నెగిటివ్ థాట్స్ ఆలోచించడం వలన ఏంటంటే దానివల్ల చాలా ట్రిగ్గరింగ్ అవుతుంది. దానివల్ల జడ్జిమెంట్ అంటే మీరు పాజిటివ్గా ఆలోచించినట్లుగా అయితే మీకు వేగంగా వచ్చి మీరు కలుస్తారు. జడ్జిమెంట్ మీకంటూ న్యాయం జరుగుతుంది. నెగిటివ్ ఆలోచనల వల్ల డిస్టెన్స్ అనేది, సపరేషన్ అనేది ఎక్కువ పెరుగుతుంది అని చెప్తున్నా అను అనుకుంటున్నారు. Deadly combo, deadly combo.
Deadly combo, death means rebirth, transmission అవుతుంది అని చెప్తున్నారు. చూడండి, సేవ్ మనీ. వాళ్ళైతే మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా బాధపడుతున్నారు. రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో అని అయితే బాధపడుతున్నారు. కానీ ఈ రిలేషన్ అనేది ఎండ్ అవ్వలేదు, రీబర్త్ చెయ్యాలి అని అయితే వాళ్ళు ఆలోచనల్లో ఉన్నారు. ఈ రిలేషన్లో జడ్జిమెంట్ ఉండాలి, ఎండ్ చేసుకోకూడదు, రీబర్త్ అవ్వాలి అని అనుకుంటున్నారు. ఫాల్స్ హోప్, ఫాల్స్ హోప్ చూడండి. ఫాల్స్ హోప్ అంటే వాళ్ళైతే అంటే మీరే మీరు అనుకుంటున్నారంట ఫాల్స్ హోప్, నెగిటివ్ ఆలోచనల్లో ఉన్నారు అనుకొని. అంటే వా వాళ్ళు ఏమైనా నన్ను ఎలా అనుకుంటారు ఏంటి, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో ఉన్నాను అనుకొని ఏమైనా అనుకుంటారా, దాన్ని ఇది సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు కానీ మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నారు, హానెస్ట్గా ఉన్నారు, మీ పట్లే హానెస్ట్గా ఉన్నారు. కానీ వీళ్ళు వెళ్ళింది మాత్రం కేవలం ఏ సిచ్యువేషన్లో వెళ్ళారంటే మీకు మేబీ కొంతమందికి గొడవ అవ్వచ్చును, కొంతమంది ఏంటంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా మీ పేషెన్స్ని వాటిని ఓపికని అన్నిటినీ టెస్టింగ్ చేయడానికి మీ నుంచి ఏంటి రిజల్ట్ వస్తుంది అని ఆలోచించి ఆలో ఏం రిజల్ట్ వస్తుందా అనుకొని చూసి వెళ్ళారు. కానీ వాళ్ళైతే కెరియర్ పరంగా ఆలోచించి మాత్రమే వెళ్ళారు అని వాళ్ళ ఆలోచనలు అయితే ఉన్నాయి. మిమ్మల్నే వాళ్ళు మీతో రియల్ లవ్ న్యూ బిగినింగ్ చెయ్యాలి, రియూనియన్ అవ్వాలి అని అయితే వాళ్ళకి ఉంది. రోవింగ్ ఐస్ చూడండి, సోల్మేట్ జర్నీ ఇక్కడ చూడండి, రెండు కూడా ఇగోండి. ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఇక్కడే వచ్చింది చూడండి. లవర్స్ కార్డ్ వచ్చింది, ఇక్కడ సోల్మేట్ కార్డ్ కూడా వచ్చింది. మీది జన్మ జన్మల బంధం అండి. మేబీ ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే మీది జన్మ జన్మల బంధం. జన్మ జన్మల బంధం అంటే కర్మ బంధం అనేది ఈ జన్మలో భార్యాభర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు వీళ్ళు మాత్రమే. కానీ జన్మ జన్మల బంధము అనేది కొన్ని లైఫ్స్ నుండి కూడా వచ్చేది. కానీ వాళ్ళకు వాళ్ళే వాళ్ళకి తెలీదు, కానీ ఎన్నో జన్మల బంధంలాగా ఎన్నో ఇయర్స్ లాగా వాళ్ళకి అనిపిస్తుంది. అది మీది సోల్మేట్ కనెక్షన్ కొంతమందిది, కొంతమందిది ట్విన్ ఫ్లేమ్లో సోల్మేట్ కనెక్షన్ కూడా కనిపిస్తుంది.
ప్యాషనేట్గా మీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వస్తాయి. ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకోవాలి. ఒకరికొకరు మాటలు షేరింగ్ చేసుకోవాలి. ఒకరికొకరు విడిచిపెట్టి ఉండలేరు. ప్యాషనేట్గా ఉండాలి, ప్యాషనేట్గా రావాలి. మేము అనుకునే కలలన్నీ కూడా నెరవేరాలి. ఎంత సమయం పట్టినా సరే అనుకునే పనులన్నీ నెరవేరాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. బీన్ బర్న్డ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. బీన్ బర్న్డ్ ఒక గొడవ అయితే తప్ప మీ ఒక గొడవ అనేది మీ మధ్యలోని ఒక గొడవతో మీ మధ్యలో అయితే తప్ప అప్పుడు మీకు హ్యాపీ ఫ్యామిలీ మూమెంట్ వస్తుంది. గ్యారంటీ మీ మధ్యలో అది గట్టిగానే కాదు నెమ్మదిగా కూడా ఇద్దరి మధ్యలో గట్టిగా అయితే, కానీ బయట థర్డ్ పర్సన్కి మాత్రం ఇన్వాల్వ్ చేసినట్లుగా అయితే మాత్రం ఎప్పుడు కూడా ఆ బంధం అనేది సరిగ్గా నిలబడదు. ఏ రోజు అయితే ఓపెన్ అయ్యి లేనిపోని విధాలుగా బయటికి చెప్తారో మిమ్మల్ని వాళ్ళు పొల్యూట్ చేస్తారు, పొల్యూట్ అయితే చేస్తారు. మీరు అంత వేగంగా ఏవి కూడా బయట పెట్టొద్దు. ఇగ్నోరింగ్ వలన జరిగే నష్టం ఏమీ లేదు. సెపరేషన్ వలన ఆటోమేటిక్గా కలుస్తారు. అంతేగాని ఓపెన్ అప్ అయ్యి ఎప్పుడైతే బయటికి చెప్తారో అప్పుడే లైఫ్ అనేది ఇద్దరికి విడిపోయే సిచ్యువేషన్స్ అనేవి ఏర్పడుతుంది. మీతో హ్యాపీ ఫ్యామిలీ అవ్వాలంటే మీ మధ్యలోని మాటలు డిస్కషన్ అయిన తర్వాత చూడండి, వాళ్ళకి కంటి ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే కనిపిస్తాయి. వాళ్ళైతే డ్రీమ్స్లోనికి వెళ్తారు, డే డ్రీమ్స్లో ఉంటారు. నాకు ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, నాకు ఇంతమంది ఉన్నారు, నాకేం తక్కువ. కానీ వాళ్ళకి మనసులోని మీరే విష్ ఫుల్ఫిల్మెంట్. వాళ్ళ మనసులో మీకు తప్ప ఎవరికి స్థానం లేదు.